మే 20న సమ్మెలో ఆర్టీసీ ఉద్యోగ కార్మికులు పాల్గొనాల్సిందే. కేంద్ర ప్రభుత్వ విధానాలను నిరసిస్తూ కార్మిక సంఘాలు మే 20న తేదీన నిర్వహించనున్న జాతీయ సమ్మెలో ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులు పాల్గొనాలని RTC staff and workers federation రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. ఈ మేరకు ప్రభుత్వానికి సమ్మె నోటీసులు కూడా ఇవ్వాలని చెప్పేసి తీర్మానించింది. APSRTC staff and workers federation రాష్ట్ర కమిటీ సమావేశంలో తీర్మానించింది. All India road transport workers federation ప్రధాన కార్యదర్శి లక్ష్మయ్య దేశంలోని వివిధ ఆర్టీసీ పరిస్థితులను వివరించారు. RTC staff and workers federation రాష్ట్ర అధ్యక్షులు సుందరయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ కార్మిక చట్టాలను రద్దు చేసి లేబర్ కోడ్లుగా రూపొందించడం వలన మెజారిటీ ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులు వర్తించే మోటార్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ చట్టం మరియు ఫ్యాక్టరీల చట్టం తీవ్ర ప్రభావం చూపుతున్నాయన్నారు. ఫలితంగా మనం చూసుకున్నట్లయితే, ఫలితంగా ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తం అంతా కూడా పని ఒత్తిడి, పని భారం పెరుగుతున్నందున కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ విధానాలను అయితే విరమించాలని, విద్యుత్ బస్సుల పేరుతో ఆర్టీసీలను ప్రైవేటీకరించే కేంద్ర ప్రభుత్వ చర్యలను అయితే విడనాడాలని, విద్యుత్ బస్సులను నేరుగా ఆర్టీసీలే నడపాలని, దేశంలో రవాణా రంగ కార్మికులకు సమగ్ర సంక్షేమాన్ని కూడా రూపొందించాలని, ఆర్టీసీలకు క్యాపిటల్ కాంట్రిబ్యూషన్ ప్రభుత్వాలు ఇవ్వాలని, బస్సుల కొనుగోలుకు బడ్జెట్ సహకరించాలని, ఆర్టీసీల అప్పులను ప్రభుత్వ ఈక్విటీలుగా మార్చాలని డిమాండ్ చేశారు. ఈపీఎఫ్ ఆప్షన్ ఇచ్చిన వారందరికీ గతంలో ఆర్టీసీలో ఉన్న సౌకర్యాలన్నింటినీ కూడా తక్షణం పునరుద్ధరించాలని చెప్పేసి దేశవ్యాప్తంగా అయితే చేస్తున్నారు. అందులో ఆంధ్రప్రదేశ్ నుంచి మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆర్టీసీ ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా మే 20 అయితే సమ్మె అయితే చేయాలని నిర్ణయించారనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.